హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు 34 × 52 కొలతలతో construction చేస్తున్నటువంటి East facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. సైట్ మెజర్మెంట్స్ 34 అడుగులు వెడల్పు, 52 అడుగులు పొడవైతే ఉంటుందన్నమాట. 4 సెంటుల్లో ఈ హౌస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. 4 సెంట్స్లో వస్తుంది. అదే గజాల్లో చూసుకుంటే కనుక 195 గజాలు ఉంటుందన్నమాట. 195 square yards ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే డిజైన్ ఫినిష్ చేయించడం జరిగింది. అట్లనే 80% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. కబోర్డ్ వర్క్, ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది. చాలా క్వాలిటీగా house ఇంటీరియర్ అయితే చేయించడం జరుగుతుంది. చాలా అందంగా కూడా వచ్చింది లోపల ఇంటీరియర్ అనేది, మీరు చూస్తే అర్థమవుతుంది. అట్లనే ఈ హౌస్కి రెండు వైపులా రోడ్లు ఉన్నాయన్నమాట. తూర్పు వైపు, ఇది ఉత్తరం వైపు రోడ్డు. ఉత్తరం వైపు కూడా స్టెప్స్ ఇవ్వడం జరిగింది, సపరేట్ గేట్ పెట్టి ఇక్కడ నేను చూపించినట్లుగా. అట్లనే ఇది కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నది. ఒక మంచి కారు ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా ఫినిష్ చేయించడం జరిగింది. ఈ హౌస్ ఉన్న Location మనకి కొత్తపేట ఏరియా, Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఇది ఉత్తరం వైపు సెట్ బ్యాక్ అనమాట. ఇంటి చుట్టూ తిరగడానికి కూడాను వీలుగా మనం నడిచే విధంగా ఉంటుంది. ఉత్తరం వైపు ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గోడకను స్టెప్స్కి ఉన్న గ్యాప్ నేను చూపిస్తున్నది. స్టీల్ రైలింగ్ ఇచ్చారు స్టెప్స్కి. మెట్ల కింద మనకి ఒక మోటార్ అయితే ఫిట్ చేయించడం జరిగిందనమాట. ఈశాన్యంలో వస్తుంది బోర్ అయితే. మెయిన్ డోర్ మొత్తం టేక్తో చేయించారు. అట్లనే మెస్ డోర్స్ కూడాను సపరేట్గా చేయించి ఫిట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్నవి మెయిన్ డోర్ డిజైను. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. బయట ఇట్లా మెస్ డోర్ కూడా ఫిట్ చేయిస్తారు, దోమలు అవి రాకుండా. లివింగ్ హాల్ చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా వచ్చింది లివింగ్ హాల్ అనేది. పైన సీలింగ్ కూడాను జిప్సం షీట్స్తోనే ఫినిష్ చేయించారు. హౌస్ మొత్తం చాలా అందంగా చేయించడం జరిగింది సీలింగ్ డిజైన్. టీవీ యూనిట్ వచ్చేసి మనకు పెండింగ్ ఉంది, ఇంకా చేయించాల్సింది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది నేను చూపించిన ఏరియాలో. అట్లనే డైనింగ్ ఏరియా కను హాల్కి మధ్య ఉన్న ఈ ప్లేస్లో కూడా పార్టీషన్లో ఒక పార్టీషన్ లాగా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో పార్టీషన్ వస్తుంది అనమాట. చాలా అందంగా అయితే వస్తుంది అది. ఇక్కడ డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను చూడండి, సీలింగ్ డిజైన్ని. డైనింగ్ ఏరియా కూడా కబోర్డ్ వర్క్ పెండింగ్ ఉంది. ఈ డైనింగ్ ఏరియా మనకు 12 12 కొలతలతో వస్తుంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ నేను చూపిస్తున్నది. కిచెన్ వచ్చేసి మనకి 10 12 కొలతలతో వస్తుంది. కబోర్డ్ వర్క్ పెండింగ్ ఉంది ఇక్కడ కూడాను. ఈ మంత్ ఆఖరికి పూర్తిగా రెడీ అయిపోతుంది హౌస్.
బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. మీకు అవి కూడా చూపిస్తాను. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పైన నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. పైన సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా ఈ డిజైన్ అయితే మాస్టర్ బెడ్రూమ్లో రావడం జరిగింది. అట్లానే ఈ హౌస్ వచ్చేసి, ఈ హౌస్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 16 × 12 కొలతతో వస్తుంది విత్ కబోర్డ్స్. రెస్ట్ రూమ్ కాకుండా నేను చెప్పింది కొలత 16 12 వస్తుందన్నమాట. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఈ హౌస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఒక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ హౌస్లో వచ్చిన సెకండ్ బెడ్రూమ్ చూద్దాం, చిల్డ్రన్ బెడ్రూము. ఈ హౌస్ ఉన్న ఏరియాలో వాటర్ కూడా గ్రౌండ్ వాటర్ మనకి చాలా స్వీట్ ఉంటాయి. తాగే వాటర్ ఒక 20-25 అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అనమాట. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు వైపులు రోడ్లు ఉండడం బట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సీలింగ్ చూసినాను చూడండి, డిజైన్ మీ క్లోజ్లో చాలా అందంగా చేయించారు. అట్లనే ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అనేది వస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కొలత వచ్చేసి మనకి 12 12 కొలతలతో ఉంటుంది విత్ కబోర్డ్స్. రెస్ట్ రూమ్ కాకుండా 12 12 కొలతలతో వస్తుంది అన్నమాట చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. సెట్ బ్యాక్స్ అవి కూడా చూద్దాం ఇప్పుడు మనం. ఉత్తరం వైపు ఒక 6 అడుగులు ప్లేస్ అయితే రావడం జరిగింది. చాలా క్వాలిటీగా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఉత్తరం వైపు వాకిలి అనమాట నేను చూపిస్తున్నది. దీనికి కూడాను మెష్ డోర్స్ పెట్టించడం జరిగింది. చుట్టూ జింక్తో చేసినటువంటి గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇటువైపు కూడా ఎంట్రీ ఉంటుంది, ఇక్కడ క్లోజ్ చేశారు. అట్లనే ఇది పడమర వైపు వస్తుంది. బ్యాక్ సైడ్ గోడకి ఇంటికి మధ్య మనం తిరగడానికి అయితే ప్లేస్ ఉంటుందన్నమాట, మనం నడవడానికి. ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది ఇటువైపు. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. చాలా స్పేషియస్గా వచ్చింది కామన్ బాత్రూమ్ కూడాను. అట్లనే మీరు చుట్టుపక్కల Location కూడా మీకు చూపిస్తాను, పైనుంచి ఏరియా చుట్టుపక్కల Location కూడాను. ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం నాకు. Please like this video. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు చూడగలరు. ఇది చుట్టుపక్కల Location నేను చూపిస్తున్నది. చుట్టూ అంతాను హౌసెస్ అయితే ఉన్నాయి. Thank you for watching. Please subscribe ABJ కన్స్ట్రక్షన్లో.